Welcome to Anu Lucky Creations. Friends, ఇప్పుడు పెబ్బేరు మార్కెట్లో మనం మేకపోతుల రేట్లు అనేది ఏమున్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం చెప్తున్నాను ఇవి రేటు అన్న?
25,000. 25,000.
ఫ్రెండ్స్, ఇవి వచ్చి 25,000 చెప్తున్నా. అన్న, ఏం చెప్తున్నా రేటు? ఇక్కడ వచ్చేసి రేట్లు అయితే ఏం చెప్పట్లేదు వ్యాపారస్తుడు. వ్యాపారస్తుడు కాబట్టి రేట్లు అయితే ఏం చెప్పట్లేదు. అడిగి అడిగి మనమే అది కావాలి తప్పితే కొంతమందికి ఉంటుంది. అంటే అట్లా వీడియో తీసేటప్పుడు ఒక్కోసారి అనిపిస్తుంది కానీ ఏం చేయలేము అంతే రేట్లు చెప్పడానికి. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి?
ఏదైనా ఈ రెండా? 24.
24. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 24,000 చెప్తుండ్రు ఇవి. పెబ్బేరు మార్కెట్లో రేట్లు చెప్పడానికి కూడా సముదాయిస్తుంటారు వీళ్ళు. అంటే వ్యాపారం అనేది ఎందుకు చేస్తారో కూడా నాకు అర్థం కాదు నాకు తెలిసి. ఎందుకంటే రేట్లు చెప్పడానికి ఇప్పుడు మనం పబ్లిక్ అనేది తెలియజేయడానికే కదా మనం ఈ వీడియోస్ అనేది చేసేది. వీళ్ళు రేట్లు చెప్పడానికి కూడా కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు అనమాట పెబ్బేరు మార్కెట్లో. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్లు?
ఒకటి 15,000 అన్న.
ఒకటి 15,000 చెప్తున్నావా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకటి 15,000 చెప్తుండ్రు. ఏ ఊరు అన్న మీది?
షేరుపల్లి.
షేర్పల్లి, పెబ్బేరు పక్కల షేర్పల్లి వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి వీళ్ళు. ఇక్కడ కూడా ఉన్నాయి. వీళ్ళు వ్యాపారస్తులే, వ్యాపారస్తులు కాబట్టి మనకు ఆటోమేటిక్గా తెలుస్తాయి ఎవరు రేట్లు చెప్తారో ఎవరు రేట్లు చెప్పరు అనేది కూడా మనకు తెలుసు. అందుకే మనం తెలిసిన వాళ్ళని మాత్రమే అడుగుతుంటాం రేట్లు అనేది. ఒకసారి అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి? రేట్లు ఏం చెప్తున్నా? రేట్లు ఏం చెప్తుండ్రు ఇవి?
అవి మూడు, అవి నాలుగు ఉన్నాయి.
ఎంత ఒక్కొక్కటి చెప్తున్నా, ఎట్లా చెప్తున్నావు రేటు?
ఒకటొకటి రేట్లు లేవు చెప్తుంటే కూడా కొంటలేరు ఈడ.
కొంటలేరు కానీ రేటు చెప్పు.
రేటు 15 15 చెప్తున్నా.
15 15. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి రేటు 15 15,000 చెప్తున్నా అంట, కానీ ఎవరు కొనట్లేదు అంటుండు ఇప్పుడు వ్యాపారస్తుడు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇక్కడ కూడా అడుగుదాం ఒకసారి రేటు. ఏం చెప్తున్నా పెద్ద అనేది?
16.5 చెప్తా నేను.
16.5 చెప్తున్నా అంట. ఇది వచ్చేసి అమ్ముడు పోయినా ఎట్టు ఉన్నాయి? ఒకటే పట్టుకొచ్చినావా?
పాయ కొన్ని.
ఓకే, ఇది వచ్చేసి ఈ ధర అయితే చెప్తున్నా. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న, ఏం చెప్తున్నావు అన్న రేటు ఇవి? ఆ? ఇవి ఆయనవే?
వీళ్ళైతే లేరు, వీళ్ళైతే లేరు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు చెప్తా. అన్న, ఏం చెప్తుండ్రు రేటు ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు? ఆ? అర్థం కాలే.
41.
41. రెండు కలిసా? ఫ్రెండ్స్, ఇవి రెండు కలిసి 41,000 చెప్తున్నారు. రెండు కలిసి పెద్ద సైజు మేకపోతులు 41,000 అంటారు. పెబ్బేరు మార్కెట్. ఇదేం చెప్తున్నా? 22,000. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 22,000 చెప్తున్నారు. మేకపోతు వచ్చేసి 22,000 అంటున్నారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి మేకపోతులు అనేవి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఎన్ని? 12,500 ఒకటి.
ఒకటి 12,500. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకటి 12,500 దాకా అయితే చెప్తున్నారు మార్కెట్. ఎన్ని నెలలు ఇవి?
6 నెలల.
6 నెలల పిల్లలు. 6 నెలల పిల్లలు అంట. 6 నెలల పిల్లలు.
అంత మొత్తం వీడియో తీస్తాయా?
మాకు ఈ గొర్రెల మీద కానీ అడుగుతున్నావు.
ఇక్కడ కూడా ఉన్నాయి మేకపోతులు, ఏం చెప్తున్నారు కనుక్కుందాం. సరే అన్న, ఏం చెప్తున్నా రేటు ఇవి? ఆ? ఏం చెప్తున్నా రేటు?
15.5 చెప్పినా.
15.5. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకటి 15.5 చెప్తున్నారు మేకపోతులు. వ్యాపారస్తుడు ఇక్కడ వచ్చేసి 15.5 చెప్తున్నాడు. నమస్తే, welcome to Anu Lucky Creation. Friends, వీళ్ళు వచ్చేసి పత్తికొండనంట. వీళ్ళ దగ్గర వచ్చేసి 20 పోతుల దాకా మేకపోతులు అయితే ఉన్నాయి. అయితే వీళ్ళు వచ్చేసి ఒక్కొక్క పోతు వచ్చేసి 20,000 పైన చెప్పడం అయితే జరుగుతుంది. వీళ్ళ దగ్గర మొత్తం 20 పోతుల దాకా ఉన్నాయంట. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఇంకా అమ్ముడు అయితే పోలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 కావస్తుంది. అయితే ఒకసారి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇప్పించుకుంటాను. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
800.
800.
80.
80.
89.
89.
033.
033. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. పత్తికొండ మండలే వస్తుంది.
పత్తికొండ మండలము, కోతిరల్ల తాలూకు.
కోతిరాళ్ళ తాలూకు, జిల్లా?
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా వస్తుంది వీళ్ళది. వీళ్ళ కావాలనుకున్న వాళ్ళు కావాలనుకున్న వాళ్ళకి కాల్ చేయండి, పెబ్బేరు మార్కెట్.
సంతకు పోతాయి రేపు అన్ని.